రేపే చివరి శ్రావణ శుక్రవారం. ఈ శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, గంటలో మీ కష్టాలన్నీ కూడా పోయి కోట్ల డబ్బు వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకండి, మీకు ఉండే సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే రేపు ఇంకా శ్రావణ మాసంలో మనకు చివరి శుక్రవారం అనమాట. ఈ శుక్రవారం పోతే మళ్ళీ ఇలాంటి అవకాశం మళ్ళీ మనకు సంవత్సరానికే వస్తుంది. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ దీపం పెట్టుకోండి. ఈ దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరుతుంది. లక్ష్మీదేవి ఈ దీపాన్ని తీసుకొని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఏ ఇంట్లో అయితే ఈ దీపం ఈ ఆకు మీద వెలుగుతూ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీ కలగా మారిపోతుందన్నమాట. అంటే లక్ష్మీ నిలయంగా మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ ఆకు మీద దీపం పెడితే ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుందని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇక మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరనమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. రేపు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి సూర్యోదయానికి ముందే మీరు నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత చక్కగా శుచిగా ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. ఇంటిని శుద్ధి చేసేటప్పుడు ఖచ్చితంగా చిటికెడంత కుంకుమ, పసు మనము చిటికెడంత ఉప్పు, అలానే కాకుండా మన నార్మల్గా ఏంటంటే కనుకనండి పసుపుని వేసేసి ఇంటిని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం చేసే నీటిలో కూడా ఉప్పు పసుపుని వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి గుమ్మానికి పసుపు రాసేసి చక్కగా ఏంటంటే కనుక కుంకుమతో బొట్టు పెట్టుకొని ఆ తర్వాత వాకిట్లో కూడా చక్కగా ముగ్గు పెట్టుకోవాలి. గుమ్మం అంటే దగ్గర తప్పనిసరిగా ఏంటంటే కుడివైపున ఎడమవైపున రెండు పుష్పాలను పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే గుమ్మము లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇంకా ఇంటిని కూడా మనం మొత్తం క్లీన్ చేసుకుని ఆ తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకోవాలన్నమాట. అలా పూజ చేసుకుంటే ఆ తల్లి ఇంకా మనకు కావలసినంత సంపద మన సొంతం చేస్తుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించటం లేదు, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఒక్కసారి ఈ యొక్క దీపాన్ని ఈ ఆకు మీద పెట్టండి. ఈ ఆకన్నా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇప్పుడు పెట్టి ఈ దీపమన్నా సరే ఆ తల్లికి ఇంకా ఇష్టమని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మీరేం చేయండి అంటే కనుకనండి ముందు రోజే మీరు ఏంటంటే మనకు నార్మల్గా ఏంటంటే తామరాకులు దొరుకుతూ ఉంటాయి. చాలా మందికి కూడా దొరుకుతాయి, కొంతమందికి దొరకవు. ఒకవేళ తామరాకు దొరికిందనుకోండి అది తెచ్చుకోండి. అది ఒకవేళ దొరకలేదండి అనుకోండి మీరు రావి ఆకుని తీసుకోండి. తమలపాకు కంటే కూడా రావి ఆకుని తీసుకోండి, చాలా మంచిదనమాట. రావి ఆకు శ్రీ మహావిష్ణువు అంటే వృక్షంగా భావించబడుతుంది కదండి రావి చెట్టు, కాబట్టి రావి ఆకుని తీసుకోండి, ఇలా సరిపోతుందన్నమాట. అలా ఆకుని తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీకు తామరాకు దొరికితే తామరాకు పైన ఏంటంటే కనుక ఓం గుర్తు వేయండి. ఓం గుర్తు వేసేసి మీరు దీపం అనేది వెలిగించుకోండి. దానిపైన మట్టి ప్రమిదను పెట్టండి. ఈ రోజు మీ దగ్గర స్టీల్ కుందులున్నా లేకపోతే వెండి కుందులున్నా సరేనండి, వాటి మీద పెట్టే కన్నా ఈ రోజు ఏంటంటే కనుక మట్టి ప్రమిదలో పెట్టే దీపము లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. కాబట్టి మీరు తామరాకు పైన ఏంటంటే కనుక మట్టి ప్రమిదను పెట్టేసి చక్కగా ఏంటంటే ఐదు ఒత్తులను ఒక ఒత్తిగా కూడా చేసి దీపం పెట్టవచ్చు. లేదంటే గనక నాలుగు ఒత్తులను విడివిడిగా వేసేసి కూడా దీపారాధన చేయొచ్చు. లేని ఎడల రెండు ఒత్తులను ఒక ఒత్తిగా కూడా చేసేసి దీపారాధన వేసుకో అంటే చేసుకోవచ్చు. అలా కూడా మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. పురాణ గ్రంథం ప్రకారం ఏంటంటే గనక ఈ దీపం అంటే ఈ రోజు తామరాకు మీద పెట్టే దీపం ఏంటంటే గనక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. ఈ దీపం అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే తామర పువ్వులంటే కూడా లక్ష్మీదేవికి ఇష్టం కదా. ఈ రోజండి మీరు ఈ యొక్క శ్రావణ మాసంలో అసలు తామర పువ్వులని మేము అమ్మవారికి సమర్పించనే సమర్పించలేదనుకునేవారు ఇక ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజు ఒక రెండు తామర పూలని ఎలాగైనా సరే తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఆ తల్లికి సమర్పించండి. ఒకవేళ దొరకకపోతే ఎర్రటి గులాబీ పువ్వులనైనా సరే అమ్మవారికి సమర్పించండి. మందార పువ్వులతో అమ్మవారిని పూజించండి. అలాగే కాకుండా ఏంటంటే గనక ఇలా ఈ ఆకు మీద దీపం పెట్టండి. మీకు ఈ రావి ఆకు తామర ఆకు దొరకలేదండి అనుకుంటే గనక తమలపాకుని తీసుకోండి. కానీ రావి ఆకు అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి అదైనా సరే తీసుకోవచ్చు. తామరాకు అంటే చాలా మందికి దొరకదు కదా, కానీ దొరికిన వారు మాత్రం అస్సలు వదులుకోకుండా పెట్టుకోండి. ఈ దీపం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మన సంపాదనను పెంచుతుంది. మనకు కావలసినంత అంటే మనకు కావలసినంత సంపద మనం మన సొంతం చేస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటేనండి ఈ ఆకు మీద దీపం పెడితే గంటలోనే మీరు మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారనమాట. గంటలోనే మీకు అద్భుతం జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ దీపానికి అంత ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఇలా దీపం పెట్టిన తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన యాలక్కాయని ఖచ్చితంగా దీపంలో వేసుకోండి. అలా కనుక వేసుకున్నట్టయితే ఆ తల్లి సంతోషిస్తుంది. అలానే కాకుండా ఆ తల్లి ఏంటంటే కనుకనండి చాలా సంబరపడిపోతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. యాలకుల దీపం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క దీపారాధన తప్పక ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇదే రోజు మీరు మర్చిపోకుండా ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత మీరు ఐదే ఐదు యాలకులను తీసుకోండి. ఐదు యాలకులను తీసేసుకొని దీపం పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకుని పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకోండి. ఇలా చేసేసిన తర్వాత ఈ ఐదు యాలకులని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోవాలి. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం అనేది విపరీతంగా ఇంటికి రావాలి. డబ్బు అనేది ఎప్పుడు కూడా మాతోనే ఉంటూ ఉండాలి. తల్లి మమ్మల్ని అనుగ్రహించు అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనుక సంకల్పం చెప్పుకుంటే తప్పకుండా ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈరోజు ప్రతి ఇంటిని కూడా లక్ష్మీదేవి సందర్శిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ దీపం పెట్టడం వల్ల, ఇలా యాలకుల పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిని కూడా ఇష్టపడుతూ ఉంటుంది. మనకు కూడా అనుగ్రహాన్ని కానీ ఐశ్వర్యాన్ని కానీ ఇస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి శ్రావణ మాసంలో లక్ష్మీదేవి ఏంటంటే కనుక వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వస్తుంది. ఎందుకంటే భక్తులందరూ కూడా లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అంటే ఆ తల్లి వరాల అంటే వరాలను ఇస్తుంది కదండి, సిరుల సంపదను చేకూరుస్తుంది. అలానే కాకుండా శ్రావణ మాసం అంటే అందరికీ కూడా భోగభాగ్యాలను కలిగించే మాసంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక అందరూ కూడా అండి లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో ఆచరిస్తూ ఉంటారు, నిష్ట నియమాలతో పూజిస్తూ ఉంటారు శ్రావణ మాసం అంతా కూడా. శుక్రవారాలకైతే ఇంకా చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే శుక్రవారం రోజు ఎవరికి తోచినట్టు వారు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటారు, లక్ష్మీదేవిని పూజించుకుంటారు, రకరకాల నైవేద్యాలు, పుష్పాలు. అలానే కాకుండా కాబట్టి ఏంటంటే కనుకనండి ఆ తల్లి అందరికీ ఐశ్వర్యాన్ని ఇవ్వాలని భూలోకానికి వచ్చి అందరికీ కూడా సిరుల వర్షాన్ని కురిపిస్తుందన్నమాట.
కాబట్టి.
శ్రావణ మాసం అంటే పరమ పవిత్రమైన మాసము. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఏంటంటేనండి పండగ వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది. మంగళవారాలు, శనివారాలు, శుక్రవారాలు అన్నీ కూడా ఏంటంటే మనం పూజించుకుంటూ ఉంటాము. ఇక చివరి శుక్రవారం అయితే మనం చెప్పక్కర్లేదు, అందరూ కూడా హడావుడిగా పూజలు చేసుకోవటం, అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించుకోవటం, రకరకాల పరిహారాలు చేయటం ఇలా అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. అలానే ఈ రోజున ఏంటంటే కనుక ప్రతి ఇంటిని కూడా లక్ష్మీదేవి చూస్తుందని, అందరి ఇంటిని చూసేసి అందరికీ ఆశీర్వాదం ఇచ్చి మళ్ళీ తిరిగి వైకుంఠానికి వెళుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా యాలకుల పరిహారం కావచ్చు, ఇలా ఈ యొక్క దీపం కావచ్చు పెట్టుకోవడం వల్ల అయితే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటేనండి చాలా మందికి తెలిసే ఉంటుంది, యాలకులని ఏంటంటే మనం మాలలాగా చేసేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. ఒకవేళ అలా కుదరకపోతే మీరు ఐదు యాలకులు పెట్టేసి చక్కగా మీరు పూజించుకుని ఆ తర్వాత ఆ యాలకులను మీ దగ్గర పెట్టుకుంటే మీకు ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదనమాట. ఆ దీపం ఆ తల్లి తీసుకుని మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. యాలకుల పరిహారం మనకు సిద్ధింపబడి మనకు డబ్బుకు లోటు లేకుండా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈరోజు తులసమ్మను కూడా నిష్ట నియమంతో పూజించుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి రూపమే తులసి మొక్క. కాబట్టి ఏంటంటే అమ్మవారి రూపంగా భావించుకొని తులసికోట దగ్గర ఏంటంటే నీటిని సమర్పించాలి. తప్పనిసరిగా రాగి చెంబుల నీళ్లను తీసుకుని తులసికోటకు సమర్పించి ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలతో అంటే చక్కగా దీపధూప నైవేద్యాలతో తులసికోటని పూజించుకోవాలి. మానవ జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలు వస్తున్నాయి, బాధలే వస్తున్నాయి, దైవానుగ్రహం లేదు, మాకు ఎప్పుడు కూడా మాకు మంచి జరగటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజున ఏంటంటే కనుక తులసికోటని మూడు సార్లు తాకి తులసమ్మ చుట్టూ ఒక పదకొండు లేదా తొమ్మిది ప్రదక్షిణలు ఎవరైతే చేస్తారో వారి జీవితం తప్పకుండా మారిపోయి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. చివరి శ్రావణ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. తులసి కోట పవిత్రమైన కోట కాబట్టి ఈ కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా మనకు మంచి జరుగుతుందని కూడా ఒక భావన అందరిలో ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీ ఇంట్లో ఉండే తులసి చెట్టుని తప్పనిసరిగా తాకేసి ప్రదక్షిణలు చేయండి. తప్పనిసరిగా ఏంటంటే గనక చెంబడి నీటిని సమర్పించండి. ఆ నీళ్లల్లో ఏంటంటే గనక చిటికెడంత కుంకుమ పసుపుని వేసేసి కూడా ఆ నీటిని సమర్పించవచ్చు. ఇలా కూడా ఏంటంటే గనక ఆ తల్లి మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఐశ్వర్య ప్రాప్తి కలిగేలాగా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా విధి విధానాలను ఆచరించుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక రండి సాయంత్రం సంధ్యా సమయంలో మనం ఉదయం దీపం పెట్టినప్పటికీ కూడా ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో తప్పకుండా దీపారాధన చేసుకోండి. ఇలా ఈ దీపం సంధ్యా సమయంలో పెడితే సంధ్యా సమయంలోనే కదా లక్ష్మీదేవి మన ఇంటిని అంటే సందర్శిస్తుంది. ఆ సమయాలలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో, ఏ ఇల్లు అయితే దీపకాంతితో అంటే వెలుగుతూ ఉంటుందో, దీపం వెలుగు ఏ ఇంటినైతే చూస్తూ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీ నిలయంగా మారిపోతుందని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఉదయం దీపం పెట్టినప్పటికీ కూడా సాయంత్రం సంధ్యా సమయం అంటే చీకటి పడ్డ తర్వాత ఆరు గంటలు దాటిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఉదయం పెట్టిన దీపం కొండెక్కితే అదే దీపంలో ఏంటంటే కనుక మళ్ళీ మీరు ఒత్తులను వేసేసి కూడా వెలిగించుకోవచ్చు, ఏమీ కాదు. అలా కూడా మీకు మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి. ఇక మనం ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే సాయంత్రం అండి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకోండి. గుమ్మం దగ్గర ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే దీపం పెట్టిన తర్వాత ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు అనమాట. ఆ తల్లి మన ఇంట్లోకి రావటం, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం, మనకు డబ్బు లేదని మనం బాధపడుతున్నట్టయితే ధనాన్ని సమకూర్చటం ఇవన్నీ కూడా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి ఒక చిన్న గ్లాస్ని కానీ లేదంటే ఒక గాజు గ్లాస్ని కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో రెండు స్పూన్ల పాలను పోసేయండి. పాలను పోసిన తర్వాత ఏంటంటే కనుక రోజ్ వాటర్ కానీ అత్తర్ని కానీ అందులో ఒక ఏడెనిమిది చుక్కలు పోసేయండి. పోసేసిన తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెం అంత గంధము, కొంచెం కర్పూరం పొడి కలపండి. కలిపిన తర్వాత ఈ నీళ్ళని ఏంటంటే కనుక మీ గుమ్మం దగ్గర చల్లండి. ఇలా కనుక చల్లినట్టయితే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. గుమ్మము లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఎవరైతే ఈ నీళ్లను చల్లుతారో వారికంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. వారి జీవితం మారిపోయి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వారి ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి వారికి సుఖ సంతోషాలు కలగటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఈ గుమ్మం పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మీ గుమ్మం దగ్గర మీరు ఆచరించటం వల్ల అయితే మీకు మంచి మేలు జరుగుతుందని చెప్పొచ్చు. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే గుమ్మం పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో చేయండి. ఈ పరిహారం ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవిని ఆహ్వానించే పరిహారం అని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. అంటే ఇది చల్లిన తర్వాత ఆ తల్లి ఎలాగైనా సరే మన ఇంటిని అంటే సందర్శిస్తుందన్నమాట. మన ఇంట్లోకి రావటం, మన ఇంట్లో తిష్ట వేసుకోవటం, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం, మనకు ధనం లేకపోతే ఆ ధనం అంటే వచ్చేలాగా చేయటం, ఇవన్నీ కూడా చేస్తుంది. నార్మల్గా ఏంటంటే కనుకనండి డబ్బంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బుగా మనం భావిస్తూ ఉంటాము. ప్రతిరోజు కాకపోయినా ఏంటంటే శుక్రవారం అయినా సరే ఖచ్చితంగా ఆవునేతితో దీపారాధన మనం చేస్తూ ఉంటాము, అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే ఎవ్వరి అనుగ్రహం మనకు ఉన్నా లేకపోయినా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఈ యొక్క మానవ జీవితంలో ఏంటంటే కనుక డబ్బు చాలా ముఖ్యం కదండి మానవుడికి. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అండి లక్ష్మీదేవిని అయితే విపరీతంగా పూజిస్తారనమాట. ఈ శ్రావణ మాసంలో అయితే ఆ యొక్క అంటే వరలక్ష్మీదేవిని అందరూ ఆరాధించడం జరుగుతుంది. రేపు చివరి శ్రావణ షో అంటే శుక్రవారం కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధల్ని కావచ్చు పోగొట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా గుమ్మం దగ్గర ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించుకోండి. ఇక అలాగే వచ్చేసి ఇంట్లో ఏంటంటే కనుకనండి గుర్తు పెట్టుకొని ఈ కూరల్ని మాత్రం అస్సలు వండుకొని తినకండి. అలా కనుక మీరు వండుకొని తింటే మాత్రం మీకు దరిద్రం పట్టి మీరు మీ ఇంట్లో అన్నీ కూడా అండి కష్టాలని అనుభవిస్తారు, అన్ని దరిద్రాలను అనుభవించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ కూరలో అంత దరిద్ర కూరలని చెప్పొచ్చు. అంటే నార్మల్గా మనం తింటామండి, కాకపోతే ఈరోజు మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి కూరలు వంటే ఏంటంటే అష్ట కష్టాలను మనం పడాల్సి వస్తుంది. అష్ట కష్టాలను మనం కోరి అంటే తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. కాబట్టి ఈ కూరల్ని వండుకోకండి. అందులో ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుకనండి కోడిగుడ్లు, చేపలు, మాంసము, అలానే ఏంటంటే ముల్లంగి, అలాగే పొట్లకాయ, అలాగే గుమ్మడికాయని ఈరోజు మనం ఇంట్లో వండుకోకూడదు. అలా కాదని వండుకుంటే మాత్రం లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. మనకు ఐశ్వర్యాన్ని ఇవ్వదు. మనకేంటంటే కనుక మనకు ధనాన్ని కూడా ఇవ్వదు. మనని ఎప్పుడు దూరం పెడుతూనే ఉంటుంది. మనకు ఎప్పుడు ఇబ్బంది కలిగిస్తూనే ఉంటుంది. డబ్బుకు ఎక్కువ సమస్య వచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక రండి మర్చిపోకుండా మీకు మంచి జరగాలన్నా చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా సరే ఈ కూరలకు మీరు ఈ రోజు ఈ ఒక్క రోజు దూరంగా ఉండండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక రండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏంటంటే కనుక శనగల్ని నానబెట్టండి. పసుపు వేసేసి శనగల్ని నానబెట్టేసి ఒక ఐదు మందికైనా సరే ఈ శనగల్ని మీ చేతుల ద్వారా పంచండి. ఇలా కనుక శనగల్ని పంచితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టమైన ఈ శనగల్ని ఎవరైతే ఈ రోజు దానం చేస్తారో, ఈ రోజు ఎవరైతే అంటే ఆ శనగల్ని పంచుతూ ఉంటారో వారికి తప్పకుండా అండి లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఆ స్త్రీని ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతూనే ఉంటుంది. ఆ స్త్రీ యొక్క భర్త సంపాదనను పెంచుతుంది. ఆమెకు ఆయుర ఆరోగ్యాలను ప్రాప్తింపబడేలాగా చేస్తుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ నియ ఈ నియమాలను కూడా ఆచరించుకోండి. శనగలతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇదే శనగల్లో మనం కొద్దిగంత బెల్లాన్ని కలిపేసి ఆవుకు తినిపించిన మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది. అలా ఆవుకు పెట్టడం వల్ల కూడా ఏంటంటే మన జీవితము మన జాతకము మారిపోతుంది. మనకు అష్టైశ్వర్యాలు అంటే సిద్ధిస్తాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనకు పురాణం చెబుతుందన్నమాట. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి ఆవును ఎవరైతే నిష్ట నియమంతో ఈరోజు పూజిస్తారో ఆరాధిస్తారో వారికంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆవుని కూడా ఈరోజు తప్పకుండా పూజించుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఆవుకు శనగలు అలానే కాకుండా ఏంటంటే బెల్లం కలిపి పెట్టుకోండి. పెట్టేసి ఏంటంటే ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఆవుని తాకండి, ఆవుకు నమస్కారం చెప్పుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఆవుకు మీరు పచ్చగడ్డిని కూడా ఈరోజు పెట్టుకోండి. అలా కూడా మీకు ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించుకుంటూ ఇలా కనుక పరిహారాలు చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో తిష్ట వేయాలి, మా ఇంట్లో కూర్చోవాలి, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలి, మాకు తరతరాలకు తరగని సంపద మా సొంతం చెయ్యాలని కోరుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు తప్పకుండా నియమాలను ఆచరించాలి. చాలామంది కూడా ఏంటంటే నియమాలను ఆచరించరు. అలా ఆచరించకపోతే అమ్మవారి అనుగ్రహం కలగదు కదా. కాబట్టి ఏంటంటే ఈ రోజు గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా చేయాల్సిన పనులండి. ఈ పనులను తప్పకుండా చేసుకోండి. అంటే ఈ పనులను మీరు ఇంట్లో అంటే గుర్తుపెట్టుకొని చెయ్యకపోతేనే మంచిదనమాట. చాలా మందికి తెలియక ఏంటంటే ఈ పనులన్నీ చేసేస్తూ ఉంటారు. అందుకే వారింట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదనమాట. ఈ రోజు దానం చేయటం, శనగల్ని దానం చేయటం, డబ్బుని దానం చేయటం, అలానే కాకుండా ఏంటంటే ఎవరిని కూడా తిట్టకూడదు, కొట్టకూడదు, హింసించకూడదు. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక శాపనార్థాలు పెట్టకూడదనమాట. ఎందుకంటే ఈరోజు లక్ష్మీ దినంగా పరిగణించబడుతుంది. ఇక ఈ చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే మనం ఏంటంటే ఎంత మౌనంగా ఉంటామో మనకు అంత మంచిదనమాట. చాలామంది అండి మనం చూస్తూ ఉంటాం, పిల్లల్ని శపిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. అలా చెయ్యకండి. అలానే స్త్రీలని ఈ రోజు ఖచ్చితంగా గౌరవించండి. స్త్రీలని గౌరవించకుండా ఉంటే మాత్రం ఆ ఇంటిని ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఇష్టపడదనమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడవారు నైటీలు వేసుకుని ఇంట్లో తిరగకండి. చక్కగా చీర కట్టుకుని, జడ వేసుకుని, పూలు పెట్టుకుని, గాజుల్ని ధరించండి. ఈ ఒక్క రోజు మీరు ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే ఇక మీ జీవితం మారిపోతుంది. సంవత్సరం పొడుగునా కూడా మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తూనే ఉంటుంది అని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. అలానే కాకుండా ఈ రోజు పాలు కానీ పెరుగు కానీ అలానే వచ్చేసి ఉప్పు, చింతపండు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇంట్లో పసుపు కుంకుమల్ని కూడా ఎవరికి ఇవ్వకూడదు. అంటే తాంబూలంలో ఇవ్వచ్చు కానీ బదులుగా కానీ ఇవ్వకూడదు అనమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది. మీకు ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఈ విధి విధానాలను ఎవరైతే చక్కగా జాగ్రత్తగా ఆచరిస్తారో వారి జీవితంలో ఎప్పుడు కూడా అండి కష్టాలనేవి రావు. కష్టాలనేవి వారి దగ్గరికి రాకుండా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఈ రోజు ఏంటంటే పాలు కాచేటప్పుడు కావచ్చు, లేకపోతే స్టవ్ని వెలిగించేటప్పుడు కావచ్చు, ఖచ్చితంగా ఏంటంటే లక్ష్మీదేవి నామాన్ని అంటే తలుచుకుంటూ పాలని కాచండి. అంటే పాలను పొయ్యి మీద పెట్టిన తర్వాత తల్లి మా ఇంట్లో పాలు ఎలాగైతే పొంగుతున్నాయో మా సంపాదన కూడా అలాగే పొంగి పొర్లేలాగా చూడు, మాకు కూడా అంతటి సంపాదను ప్రాప్తం చెయ్యి తల్లి, మాకు కూడా సంపాదన ఇవ్వని మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనుక చెప్పుకున్నట్టయితే లక్ష్మీదేవి నిండు మనసుతో మనల్ని దీవించి ఆశీర్వదించి చక్కగా భూలోకం నుంచి వైకుంఠానికి వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరి ఇంటిని లక్ష్మీదేవి సందర్శిస్తుంది. చాలామంది అనుకుంటారు ఆ తల్లి మమ్మల్ని అసలు కూడా అనుగ్రహించదు, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వదు, మాకు ఎప్పుడు కూడా అండి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మేము ఏం చేయాలనుకుంటారు కదా. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం అంటే చాలామంది అనుకుంటారు డబ్బే అనుకుంటారు. డబ్బే కాదండి, డబ్బే ముఖ్యం కాదు. ఆ తల్లి అనుగ్రహాన్ని ఏ విధంగా ఇస్తుందంటే గనక మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. ఆ తల్లి ఒక బలం రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. ఒక అంటే మనకు ధైర్య రూపంలో కూడా అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనకు ఒక సంతోషం రూపంలో కూడా అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఒక అంటే మనము చక్కగా గట్టిగా నించోటానికి కూడా ఒక అనుగ్రహాన్ని ప్రాప్తం చేస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను మనం ఆచరించుకున్న, ఇలాంటి చిన్న చిన్న నియమాలను మనం చేసుకున్న తప్పకుండా ఏదో ఒక రూపంలో మనం అనుగ్రహించి మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. తిరి అంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా చేసుకోవటం వల్ల ఇక మీకు తిరుగుండదండి. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం హండ్రెడ్ పర్సెంట్ ఖాయమని చెప్పొచ్చు.